Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
A R Rahman మీరు గమనించిన ఆయన జర్నీని మీరు చూస్తారు కదా చిన్నప్పటి నుంచి, ఈ మీరు గమనించిన ప్రత్యేకత ఏంటి సార్ ఆయనలో?
అది ఒక ఇప్పుడు చందమామ రాజకుమారుడి స్టోరీలో ఉంటుంది సార్. దాన్ని వినడానికి బాగుంటుంది, దాన్ని అవలంబించలేము ఎవరు. అది ఎవరో ఒకళ్ళకే అబ్బుతుంది, అది అతనికి అబ్బింది, అది భగవత్ కృప అంతే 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 అంతే.
ఆచరించి అంతే, అది సపరేట్ పీస్ అంతే.
దాంట్లో గొప్పతనం అత తన గొప్పతనం అని నేనేమో అన్నాను, అది భగవంతుడి కృప, అది అంతే అంతే.
అదే అదే అలా జరిగిపోయింది అది.
He was chosen for something and he is living his destiny.
ఓహో,
He's see is a very good musician. దాంట్లో నేను అది దాని గురించి చెప్పడం లేదు. బట్ మీరు జర్నీ చెప్పారు కాబట్టి మనిషి తాలూకా పురోగమనం ఇలా కూడా ఉంటుందా అన్నది ఇప్పుడు ఆశ్చర్యంగా ఆ రాజకుమారుడికి సడన్గా రెక్కలు మొలిచి పైకి వెళ్ళిపోయాడు, చందమామను చూసాడు, లేకపోతే అక్కడ ఎవరో వరించేసింది, సడన్గా గంధర్వ వివాహం అయిపోయింది అని చెప్పేసి మనం కథలు చదవడానికి ఎంత బాగుంటుందో అతని లైఫ్ని చూడడానికి ఎంత బాగుంటుంది, అతను అనుభవిస్తున్నాడు అంతవరకే తప్పించి మీరు దాన్ని ఫాలో అయిపోయి నేను అలాగే అయిపోతాను అన్నది అది.
అవును అవును, అది ఎవరి సినిమా వాళ్ళదే.
కాబట్టి
అంటే మీరు మూలాలు అమలాపురమా
నేను బాగున్నాను అమలాపురం.
సార్? తర్వాత మీరు ఇంకా కంప్యూటర్ సంగీతమే మీకు చదువు అలాగే చెప్పాలి కదా.
అవునండి,
తర్వాత మీ మేము ఫస్ట్ మీకు తమిళంలో ఎలా అవకాశం వచ్చింది సార్? ఫస్ట్ మీరు తమిళైనా మ్యూజిక్ డైరెక్ట్ చేసింది
నేను ఫస్ట్ అవును ఫస్ట్ చేసింది తమిళంలోనే చేశాను.
అది అది ఎలా వచ్చింది సార్ అది?
నేను అప్పుడు చాలామంది దగ్గర అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉండేవాడిని. దాని తర్వాత అసోసియేట్ మ్యూజిక్ డైరెక్టర్గా, అసిస్టెంట్ అని కాదు, ఎందుకంటే చేసేదంతా నేనే. అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్ పేరు నాకు నచ్చలేదు. సో నేను ఇప్పుడు అసోసియేట్ డైరెక్టర్ అంటే సగం పని ఆయన చేస్తాడు కదా, నాకు పెట్టండి అని చెప్పేసి ఈ టైప్లో చేస్తున్నప్పుడు రాబర్ట్ రాజశేఖరన్ అని ఇద్దరు డైరెక్టర్స్, ద్వయం అన్నమాట, ఇద్దరు కలిపి చేసేవాళ్ళు.
ఇద్దరు అదే మన విశ్వనాథన్ రామ్మూర్తి లాగా, రాజా నాగేంద్ర లాగా.
రాజనాంద్ వాళ్ళిద్దరూ చేసేవారు. వాళ్ళిద్దరిది ఒక సినిమా నేను చేశాను, చిన్న పువ్వే మెల్లపేసు అని. పాటలు కానీ, దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, మొత్తం బ్యాక్గ్రౌండ్స్ వేయడం కానీ, సాంగ్ బ్యాక్గ్రౌండ్స్ కానీ, ఫిల్మ్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం నేనే చేశాను. వాళ్ళతో బాగా క్లోజ్ అయిపోయింది. దాని తర్వాత వాళ్ళిద్దరూ ఏదో కారణం చేత విడిపోయి ఇండివిజువల్గా సినిమా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు నన్నే పెట్టుకున్నారు. అలా ఆ రకంగా నాకు తమిళ సినిమాలో అవకాశం వచ్చింది.
అది మీ ఎంట్రీ కూడా సో సూపర్ హిట్ కదా మీ తమిళనాడులో ప్రారంభమే. మీరు మీ బిగినింగ్
లేదండి,
కష్టాలు
కష్టాలే. సినిమాలు వస్తూనే ఉండేవి. ఇప్పుడు సినిమాలు వస్తూనే ఉండేవి. అలాగేదో అలా సినిమా వచ్చేది, కానీ ఏ సినిమాలు పెద్దగా బాగా ఆడినవి కానీ పేరు తెచ్చినవి కానీ ఏమీ లేవు ఇప్పుడు. అలాగే వెళ్ళింది first two one one and two two years దాకా అలా వెళ్ళింది. అప్పటికే నాలుగు ఆరు ఏడు సినిమాలు చేసాను. దాని తర్వాత తెలుగు సినిమాలు వచ్చాయి. అప్పుడు మొత్తం తెలుగుకి వచ్చేసాను, మళ్ళీ నేను తమిళ వదిలేసాను, తెలుగుకి వచ్చాను. నేను ఈ క్షణంలో నేను చాలా ముఖ్యంగా నా జీవితంలో మీరు అన్నీ మాట్లాడుతున్నారు కాబట్టి నేను ముఖ్యంగా ఈ సినిమా ప్రయాణంలోని ఈ జీవనయానంలోని నేను చెప్పాల్సిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు తమ్మారెడ్డి భరద్వాజ్.
అబ్బా
అది చెప్పకపోతే అది పాపం. ఆయన అంటే సొంత కొడుకుని కానీ, ఇప్పుడు నేను తమ్ముడు అనుకోండి, పోనీ అలాగనుకోండి, అంత వయసే అనుకోండి, అలాగే ప్రోత్సహించారండి ఆయన. ఆయనతో ఫస్ట్ పిక్చర్ చేసింది అలజడి. అలజడి ఒక అందుకు మంచి బాగా ఆడింది. దాని తర్వాత ఎన్ని సినిమాలు మేము చేసినా సరే ఆ సినిమా ఆడినా ఆడకపోయినా నేనే మ్యూజిక్ డైరెక్టర్ ఆయనకి.
అదే
ఆయన అలా ఎంకరేజ్ చేశారు. అది ఒక పెద్ద ట్రైనింగ్ పీరియడ్. అండ్ మనకి సినిమా లేదని కాదు, మనం వర్క్ చేస్తూనే ఉన్నాం అన్న ఒక దీన్ని ఆయన క్రియేట్ చేశారు.
బిజీగా ఉంటాం, మోరల్ స్ట్రెంగ్త్.
ఆయన పట్ల ఎప్పటికీ నేను భరద్వాజ్ భరద్వాజ్ గారు మీరు చూస్తుంటే అన్న నమస్తే, thank you very much. ఇది ఆయన చూడాలి. ఆయనకి ప్రత్యేకంగా నేను చెప్పడం కాదు, ఈ రకంగా చెప్పడంలోనే ఆయనకి I feel this is the right way to పబ్లిక్గా నేను ఆయనకి చెప్పాలి.
అవునా, హృదయపూర్వకం public.
I'm so indebted to that great person. నా నా నాకు సంబంధించినంత వరకు నా యొక్క జీవితంలోనే చాలా ముఖ్యమైన one of the important people is Tammareddy Bharat.
సరే, మీకు ఎక్కువ అర్జున్తో ఎక్కువ సినిమాలు చేశారు కదా మీరు, అది ఎలా జరిగింది సార్? అది
నేను అప్పుడు ముగ్గురు మొనగాళ్ళు చేశాను సార్.
చిరంజీవి.
చిరంజీవి ఆయన పిక్చర్ చేసినప్పుడు ఆ పిక్చర్ ఆ టైంలో బాగా ఆడలేదు, సుమారుగానే ఆడింది. ఆ పాటలని బాగా ఇవాళకి హిట్ అవుతుంది, అది వేరే విషయం.
అవును.
బట్ ఆ టైంలోనేమో హిట్ అనుకున్నంత హిట్ అవ్వలేదు ఆ సినిమా. అప్పుడు నాకు వచ్చిన అవకాశం జై హింద్ అని ఒక తమిళ సినిమా, అది అర్జున్ది. దానికి మ్యూజిక్ చేశాక ఆ పిక్చర్ బాగా ఆడింది. దాని తర్వాత సినిమా చేసింది కర్ణ, దాంట్లోనే మేము మలరే మౌనమా పాట. ఇంకా దాని తర్వాత మొత్తం కంటిన్యూస్గా మేము మేము ఇద్దరం కలిపి ఓ నాలుగైదు సినిమాలు చేసాం. ఎక్కువ సినిమాలు ఏం కాదు, నాలుగు సినిమాలు చేసింటాం, ఐదు సినిమాలు
కానీ అర్జున్ ఆయన కూడా ఇప్పుడు అర్జున్ అనగానే మళ్ళీ మీరు గుర్తొస్తుంటారు తమిళియన్స్కి.
అంతే అంతే. అంటే మా కాంబినేషన్లో ఎక్కువ హిట్స్ వచ్చాయి ఆ టైంలోనే.
అవును.